యాదవ కులస్తులను కించపరిచేలా మాట్లాడిన వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని యాదవ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. tirupati జ్యోతిరావు పూలే కూడలి వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాదవ కులస్తులను అవమానపరిచేలా మాట్లాడడం అత్యంత బాధాకరమని నిరసిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన యాదవ కులస్తుల మనసులు మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడడం హేయమైన చర్య అని అన్నారు. తక్షణమే భారతదేశ వ్యాప్తంగా ఉన్న యాదవులు అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా యాదవ కులస్తులంతా ఏకమై ఓటు రూపంలో జగన్కు బుద్ధి చెప్పడం జరుగుతుందని హెచ్చరించారు. తమను విమర్శించే స్థాయి, అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదని, తమ కులాన్ని అవమానపరిచేలా మాట్లాడడం అత్యంత బాధాకరమని ఆగ్రహం వ్యక్తం చేశారు. బహిరంగ క్షమాపణ చెప్పని నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి తీరు పట్ల రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ధర్నాలు చేయటం జరుగుతుందని పేర్కొన్నారు.
ఈ రాష్ట్రానికి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఏదైతే ఆవుల్ని పూజించే వంశం, గొర్రెలు మేపలు మేపుకోవడమే కాకుండా సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవం, ఆయన ఆశీస్సులతో ప్రథమ దర్శనానికి నోచుకున్న యాదవ కులానికి సంబంధించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. ఆయన వెంటనే రిటైర్డ్ ఐఏఎస్ కృష్ణయ్య గారి పైన, అదేవిధంగా ఐపీఎస్ గోపీనాథ్ జైట్లీ పైన చేసిన వ్యాఖ్యలు వాడు వీడని ఏదైతే మాట్లాడాడో వెంటనే దానికి యాదవ కులం మొత్తానికి కూడా క్షమాపణ చెప్పాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తిరుపతిలో ఉన్న యాదవ సంఘాలన్నీ కూడా ఈరోజు దీనిపైన ఆవులను పెట్టి నిరసన చేశాం. మేమేమి వేరే విధంగా చేయాలంటే దిష్టి బొమ్మలు కాల్చో లేకపోతే మెట్లతో కొట్టో కార్యక్రమాలు చేసేవాళ్ళు వేరే వాళ్ళు అయితే, మేము యాదవులు శాంతి కాముకులు కాబట్టి ఇప్పుడు మా గోవుల్ని పెట్టుకొని నిరసన తెలియజేసినాం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు వెంటనే కూడా యాదవ సమాజానికి నువ్వు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాం.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ఐఏఎస్, ఐపీఎస్, అందులో వాళ్ళిద్దరూ బీసీ సామాజిక వర్గం, అందులో ఈ యొక్క యాదవ సామాజిక వర్గం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ఈ యొక్క పెద్ద అతి యాదవ కులంలో ఉన్న అటువంటి ఉన్నత స్థాయిలో ఉన్న అధికారుల్ని వాళ్ళని కించపరిచే విధంగా మీ రాజకీయాలు ఉంటే రాజకీయాలు మాట్లాడాలి తప్పితే వాడు ఈడు అని కించపరిచిన దానివల్ల ఈ వద్దు యావత్ భారతదేశం మొత్తం కూడా యాదవ కులం ఆత్మవంచనగా దీన్ని అందరూ భావిస్తూ ఈ మీదట వెంటనే యాదవ కులానికి ఆ ఐపీఎస్ బీసీ సామాజిక వర్గానికి క్షమాపణ చెప్పకపోతే ఇది ఇంకా రాష్ట్రం మొత్తం ఇటువంటి ఉద్యమాలు ఇంకా చేయడానికి కూడా మేము యాదవ సంఘాలుగా పిలుపునిస్తాము.
ప్రజల పట్ల, బీసీల పట్ల అనుచిత వాక్యాలు చేయడము, దూషించడము, బీసీలని ద్రోహీలను చేయడము, ఇది చాలా గుమ్మడిగా దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి తడుముకొని ఆ బీసీల మీద తోస్తున్నారు. ఇది ఇలా మారటము ఆయన.